విజయనగరం జిల్లా భోగాపురం మండలంలోని పోలిపల్లి సమీపాన జాతీయ రహదారి పక్కనే అక్రమ తారు నిల్వ కేంద్రాలు గత కొన్నాళ్లుగా అక్రమార్కులు నిర్వహిస్తున్నారు. కానీ ఏ శాఖకు వెళ్లాల్సిన మామూళ్లు ఆ శాఖకు వెళుతుండటంతో దీనిపై అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదన్న విమర్శలు వినపడుతున్నాయి. హైవేపై నుంచి వెళుతున్న తారు ట్యాంకర్లను గుర్తించి ఆ డ్రైవర్లతో ఒప్పందం కుదుర్చుకొని కొంత తారును తీసుకొని కల్తీ చేస్తున్నారు. ఇందుకోసం డ్రైవర్లకు కొంత మొత్తాన్నిచ్చి అక్రమ దందాను సాగిస్తున్నారు. కల్తీ చేసిన ఆ తారును నిర్వాహకులు కాంట్రాక్టర్లకు తక్కువ సొమ్ముకు విక్రయిస్తున్నారు. దీంతో రహదారులు పూడ్చినా సరే తారు రోడ్లు మళ్లీ గుంతలు పడుతున్నాయి. ఉత్తరాంధ్రలో రోడ్లపై తరచూ పడుతున్న గుంతలకు ఈ తారు అక్రమ కేంద్రాలే కారణంగా పలువురు చెబుతున్నారు. ఇంతలా జరుగుతున్న అధికారులు మాత్రం అటు కన్నెత్తి చూడకపోవడం గమనార్హం. నెలవారీ మామూళ్లతో కళ్ళు మూసుకున్నారనే ఆరోపణలు వినపడుతున్నాయి. పోలిపల్లి గ్రామంలో జాతీయ రహదారికి ఆనుకుని బంగారాజుపేట వెళ్లే రహదారిలో లింగాలవలస జంక్షన్ ఎదురుగా పెట్రోల్ బంక్ పక్కన కొంతమంది వ్యక్తులు కొంత స్థలాలను లీజుకు తీసుకొని తారు అక్రమ కేంద్రాలను కొన్నాళ్లుగా నిర్వహిస్తున్నారు. తారు కంపెనీ నుంచి బయలుదేరుతున్న వాహనాలను అక్కడే గుర్తించి ముందుగానే సంబంధిత లారీ డ్రైవర్లకు కొంత నగదు ముట్టజెప్పి లోపాయికారి ఒప్పందం చేసుకుంటారు. అక్కడ నుంచి బయలుదేరిన లారీలు ఈ నిల్వ కేంద్రానికి చేరుకుంటాయి. ఇక్కడ అసలు కథ మొదలవుతుంది. ఈ లారీల నుంచి తారు తీసేందుకు పెద్ద గొయ్యిని తవ్వారు. అందులోకి లారీని దించి పైనున్న మూతను అత్యంత చాకచక్యంగా తొలగిస్తారు. ప్రత్యేక యంత్రంతో తారును డబ్బాల్లో నిల్వ చేస్తారు. అనంతరం యథావిధిగా మూతను తెరిచినట్లు కూడా తెలియకుండా చేస్తారు. కల్తీ చేసి రహదారుల కాంట్రాక్టర్లకు అమ్మకాలు. లారీలో నుంచి వేరు చేసిన తారును కొన్ని వస్తువులు కెమికల్స్తో కలిపి కల్తీ చేస్తారనే ఆరోపణలున్నాయి. కల్తీ చేసిన తారును డబ్బాల్లో నిల్వ ఉంచి దాన్ని రహదారులు పూడ్చే కాంట్రాక్టర్లకు తక్కువ ధరకే అమ్మకాలు చేస్తున్నారు. ఈ కల్తీ తారుతో పూడ్చిన గుంతలు ఆరు నెలలకే ఊడిపోయి మళ్లీ గుంతలు ఏర్పడుతున్నాయి. తక్కువ ధరకు రావడంతో ఉత్తరాంధ్రలో ఉన్న చాలా మంది కాంట్రాక్టర్లకు ఇక్కడే కొనుగోలు చేస్తారనే ఆరోపణలున్నాయి. ఇంతలా జరుగుతున్నా సరే పట్టించుకునే అధికారులు కరువయ్యారు. అయితే అధికారులతో పాటు మరికొంతమందికి నెలవారీ మామూళ్లు కూడా జిల్లా నుంచి మండల స్థాయి వరకు ఇస్తున్నారనే ఆరోపణలున్నాయి. అందుకే దీనిపై కన్నెత్తి చూడడం లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో సుమారు పదేళ్ల క్రిందట జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు, పోలీసులు వీటిపై దాడులు చేయడంతో మూతబడ్డాయి. ఇటీవల కాలంలో అధికారుల అలసత్వంతో మళ్లీ తెరుచుకున్నాయి. ఈ తారు అక్రమ కేంద్రాలపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. తూర్పుగోదావరికి చెందిన ఓ వ్యక్తి వీటిని నిర్వహిస్తున్నట్లు పలువురు చెబుతున్నారు. ఎవరైనా వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగితే చాలు, వారికి ఎంతో కొంత ముట్ట చెప్పి పంపిస్తుంటారు. ఇదే అంశంపై విజయనగరం జిల్లా నుంచి మా B B S news C E O Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to BBS news. నేను మీ వెంకటరమణ.
విజయనగరం జిల్లా డెంకాడ మండలం పోలిపల్లి గ్రామం దగ్గర అయితే తారు అక్రమంగా నిల్వ చేస్తూ దాన్ని అక్రమంగా తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనం ప్రస్తుతం ప్రస్తుతం మనం ప్లాంట్ దగ్గర ఉన్నాం, చూడొచ్చు. ఈ తారు అనేది ఎటువంటి అనుమతి లేకుండా ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా దీన్ని తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అది రోజుకి దీన్ని పదుల సంఖ్యలో ట్యాంకర్లతో బయటికి తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు రెవెన్యూ శాఖ కానీ అటు పోలీస్ శాఖ కానీ ఎవరు పట్టించుకోకపోవడం వల్లే ఇలాంటి అక్రమార్కులు రోజు రోజుకి ఇలాంటి పీటరైపోతారని చెప్పుకోవచ్చు. అయితే మనం కొంచెం మరి కొంచెం ముందుకెళ్ళి ప్రయత్నం చేద్దాం. ఈ ట్యాంకర్లన్నీ కూడా దాదాపుగా విశాఖ అటు రాజమండ్రి అనకాపల్లి ఆ ప్రాంతంలోనికి తరలించి ఈ యొక్క రోడ్డు మార్గంలో ఆ పంపిస్తున్న పరిస్థితి, రోడ్డు మరమ్మతులకు పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఎలాంటి నిబంధనలు కూడా వీళ్ళు ఆ అనుమతులు తీసుకోకపోవడం పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది అక్రమంగానే పూర్తిగా అక్రమంగా నడుస్తుందని ఈ ప్లాంట్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడికి వచ్చి యజమాని ఎవరైనా అడిగినప్పుడు కూడా ఎవరు దీనికి సమాధానం కూడా చెప్పే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఇలా ఇలా ఎవరైనా అడిగితే ఇక్కడ నిర్వాహకులు వాళ్ళంతా కూడా ఆ మాయమైపోయిన పరిస్థితి ఉంది. ఎవరు ఇక్కడ ప్రస్తుతానికి నిర్వాహకులు లేని పరిస్థితి ఉంది. ఇదంతా పూర్తిగా ఈ ట్యాంకర్లన్నీ కూడా ఆ అక్రమంగా రాత్రికి రాత్రి వేళలే ఇతర జిల్లాలకైతే తరలిపోతున్న పరిస్థితి. ఎందుకంటే విజయనగరం జిల్లాలో గతంలో ఉన్న ఎస్పీ అయితే దీనిపైన కఠినంగా చర్యలు తీసుకున్నారు. కానీ ఇప్పుడున్న కొత్తగా వచ్చిన ఎస్పీ దీనిపైన ఏదో తూతూ మంత్రంగా చూస్తున్న పరిస్థితి కాబట్టి ఇలాగా ఈ ఇలాంటి అక్రమార్కులు రోజు రోజుకి పేటరేకపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే దీన్ని bbsnews వెలుగులో తీసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ విజయనగరం జిల్లాలో దాదాపుగా ఇలాంటివి రోజు రోజుకి పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఎందుకంటే ఇటు డెంకాడ మండలంలోనే దాదాపుగా నాలుగు పాయింట్లు ఉన్నప్పుడు కూడా పోలీసు అటు రెవెన్యూ శాఖ పట్టించుకోబడింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా తాంబూలో ముసుగులో ములుగు తేలుతున్నారని చెప్పుకోవచ్చు. ఇటు పక్క పోలీసు కానీ అటు రెవెన్యూ శాఖ కానీ ఇటు ఇంటెలిజెన్స్ కానీ ఇదంతా తెలిసినప్పుడు కూడా తెలిసిన ఈ తంతు కొనసాగుతుందని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఈ యొక్క మండలంలో దాదాపుగా అటు డెంకాడ అటు ఇటు చూస్తే హైవేకి దగ్గరలో మధ్యలో ఈ యొక్క ఈ గ్రామంలో ఇది అనేది పెట్టారు. అయితే ఇటు దాదాపుగా గతంలో గ్రామస్తులు కూడా దీన్ని అడ్డుకున్న పరిస్థితి. ఎందుకంటే పొల్యూషన్ అంతా కూడా గ్రామంలోకి వెళ్ళి ఈ పొగతో చాలా ఇబ్బందులు, ఊపిరితిత్తుల పరిస్థితులు అయితే ఊపిరితిత్తులు ఇబ్బందులు, రోగాలు కూడా బారిన పడుతున్న పరిస్థితి ఉంది. అందుకే గ్రామస్తులందరూ కూడా గతంలో నిలువరించినప్పుడు కూడా వాళ్ళని కూడా పక్కన పెట్టే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే రాజకీయ అండదండలతోనే ఈ యొక్క అక్రమంగా ఈ యొక్క తారు ప్లాంట్ అనేది రన్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, bbsnews, Vizianagaram.